Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు వర్క్ బ్లౌజ్ ఫుల్ వర్క్ అనమాట. హ్యాండ్స్కి వచ్చి ఫుల్ వర్క్ వచ్చింది. నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి లైట్గా వచ్చింది వర్క్. మరి ఇంత అందంగా కనిపించాలని నేను ఇలా బెల్ట్ ఆకారంలో రెడీ చేసి ఇక్కడ ఈ విధంలో ఇలా డిజైన్ చేసి డోరీ థ్రెడ్ రైట్ సైడ్కి ఇచ్చి ఇలాగ స్టిచ్ చేశాను. చాలా మంచి లుక్ వచ్చిందనమాట. ఇది పెళ్లి కూతురి బ్లౌజు. మీకు ఇలాగా ఇదే డిజైన్లో ఇలా రెడీ చేసుకోవచ్చు. అది ఎలా అంటే నార్మల్ బ్లౌజ్ మీద కూడా రెడీ చేసుకోవచ్చు. మన దగ్గర ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెస్ కూడా ఇలాగే రెడీ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుని ఇలా యాంగిల్స్ చేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. మీకు ఈ వీడియో కావాలి అంటే మన ఛానల్ కింద ఫుల్ వీడియో లింక్ ఉంది, క్లిక్ చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.